ఒకప్పుడు చపాతీని ఉత్తరాది వారే ఎక్కువగా తినేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనుకునే దక్షిణాది ప్రజలు కూడా అన్నం స్థానంలో చపాతీలను ఎంచుకుంటున్నారు. బరువు తగ్గాలనుకునే వారిలో ఇది ప్రత్యేక ఆకర్షణగా మారింది. అయితే సరైన సమయంలో సరైన పరిమితిలో తీసుకుంటే చపాతీల వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఒక మీడియం సైజ్ చపాతీ ద్వారా దాదాపు వంద క్యాలరీలు, ఇరవై గ్రాముల కార్బోహైడ్రేట్లు, నాలుగు గ్రాముల ప్రోటీన్, ఒక గ్రాము కొవ్వు, మూడు గ్రాముల ఫైబర్ లభిస్తాయి. ఇదే అన్నం తింటే ఎక్కువగా పిండి పదార్థాలు ఉండే అవకాశం ఉంటుంది. అందుకే రాత్రి భోజనానికి అన్నం స్థానంలో చపాతీ తినమని డాక్టర్లు సిఫారసు చేస్తున్నారు. చపాతీలో B one, B two, B three, B six, B nine, vitamin E, కొద్ది మొత్తంలో విటమిన్ కే వంటి విటమిన్లు ఉండటం విశేషం. అలాగే iron, magnesium, phosphorus, potassium, zinc, calcium వంటి ఖనిజాలు కూడా చపాతీ ద్వారా మనకు లభిస్తాయి. ఇవన్నీ రక్తహీనతను తగ్గించడంతో పాటు రక్తం ఉత్పత్తికి సహాయపడతాయి. అయితే ఈ పోషకాలన్నీ పొందాలంటే నూనె లేకుండా కాల్చిన చపాతీ తినాల్సిందే. నూనె లేదా నెయ్యితో చేస్తే ఈ పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చపాతీలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. షుగర్ ఉన్న వారికి చపాతీలు బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిని హఠాత్తుగా పెంచవు. దీంతో డయాబెటిస్ అదుపులో ఉంటుంది. గోధుమలలో ఉండే పొటాషియం రక్త ప్రసరణను మెరుగుపరిచి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రాత్రిపూట చపాతీ తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయంటూ పరిశోధనలో తేలింది. అంతేకాదు, రోజుకి రెండు నుంచి మూడు చపాతీలు మాత్రమే తినడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. పరిమితిని మించి తీసుకుంటే బరువు తగ్గడం కాదు, పెరగడం జరుగుతుంది.